కృష్ణుణ్ణే తలపించేలా ఉంది కదండి మా చిట్టి తల్లి. Hello everyone, welcome back to House of Subkuchh. అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. సో అశు వాళ్ళ school లో krishna janmashtami celebrations ఉన్నాయి. సో అబ్బాయిలకి కృష్ణుడు, అమ్మాయిలకి రాధా రుక్మిణి అని అన్నారు. బట్ మా బుడ్డ తల్లికి జుట్టు లేదు కాబట్టి నేను మేడంని వెళ్ళి పర్మిషన్ తీసుకుంటే మీ ఇష్టం అండి, ఎలా అయినా రెడీ చేసి పంపండి అన్నారు. సో చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ తొవ్వి తీసినట్టు దానివన్నీ తొవ్వి తీశాను. కొన్ని చిన్నగా అది డ్యామేజ్ ఉన్నందుకు మా ఫ్రెండ్ దగ్గర వెళ్ళి తీసుకొని వచ్చి దానికి అది యూస్ చేశాను అనమాట. సో ఇవన్నీ ఉన్నాయి దాచిపెట్టుకున్నాను దాన్ని గుర్తు కోసమని, కానీ ఇలా ఉపయోగపడుతుందని అనుకోలేదు. ఆ ప్యాంటు మాత్రం ఎంత క్యూట్ అనిపించిందో, చిన్నప్పటిదే కదా. సో ఇంకా స్నానం చేసేసి రెడీ చేసేసి, ఇది ఒక దాన్ని కుర్తా అండి. సో కోటు పైన ఏం వేసుకోకపోతే బాగోదు అమ్మాయి కదా అని చెప్పేసి. సో చాలా టాప్స్ ట్రై చేసాము మా ఫ్రెండ్స్ దగ్గర కూడా తీసుకొని, బట్ ఏది సెట్ అవ్వట్లేదు. లాస్ట్కి కోట్ని ఇలా యూజ్ చేశాను. సో పెయింట్ వేయాలి కాబట్టి ఫుల్గా బాడీ లోషన్ ఒళ్ళంతా బాగా రుద్దాను. రుద్దేశాక దానికి జుట్టుకి పిలకేద్దామంటే పిలకకు కూడా అందట్లేదంటే మీరు అర్థం చేసుకోండి దాని జుట్టు ఇంకెంత చిన్నగా ఉందో. బట్ ఆ ఉన్నదాన్నే అలా కోషిష్ చేసి అలా చేసి ఇలా చేసి చిన్న చిట్టి పిలకనైతే తీసుకొచ్చాను. ఎందుకంటే పిలక మ్యాండేటరీ మనకు అది పెట్టాలంటే. సో పిలకేసేసాక ఇంకా నా దగ్గర మషుగడ్ పెయింటింగ్స్ బ్లూ కలర్ ఎలా వేయాలి, పెయింట్ ఉందో లేదో అని చాలా వెతికితే తవ్వకాల్లో బయటపడ్డట్టు ఇది ఒక కలర్ది దొరికిందనమాట. దాంట్లో నుంచి వైట్ బ్లూ మంచిగా వాటర్ వేసి మిక్స్ చేసేసి
బాడీ లోషన్ పూసాను కాబట్టి సో ఇలా ఫేస్కి హ్యాండ్ అయితే హ్యాండ్, ఒకసారి బ్రష్ యూజ్ చేశాను, ఒకసారి హ్యాండ్ యూజ్ చేశాను. ఓవరాల్గా ఎక్కడైతే మనకి స్కిన్ కనిపిస్తుందో కుదిరినంత వరకు దాన్ని కవర్ చేయడానికి ట్రై చేశాను. మన పిల్లలకి అంత పర్ఫెక్ట్గా పడుతుందో లేదో మనకి ఇలా ట్రై చేయాలి అనుకుంటే ముందు రోజు ఏదైనా ఒక పార్ట్ మీద స్కిన్ మీద టెస్ట్ చేసి చూడండి. సో నేను కాళ్ళు, చేతులు, చెవులు, ముఖము నీట్గా చేయితోటి బ్రష్ తోటి అలా మంచిగా ప్యాక్ చేసుకున్నాను. ఆ తర్వాత నా దగ్గర వైట్ కలర్ది బొట్టు ఉంది అండ్ దాన్ని టూత్ పిక్స్ ద్వారా అలా ఫైవ్ ఫైవ్ డాట్స్గా నీట్గా పెట్టుకొచ్చాను. ఆ తర్వాత మధ్యలో కూడా మనకు మంచిగా నామం పెట్టేసి కింద కూడా మంచిగా మూడు డాట్స్ ఇచ్చాను. ఆ తర్వాత రెడ్ కలర్ది ఇలా బొట్లు తీసుకొని వచ్చాను, మా ఫ్రెండ్ దగ్గరే, నా దగ్గర లేదు. ఆ దాన్ని కూడా ఎండిపోయిందంటే వాటర్ వేసేసి మంచిగా లిక్విడ్లా చేసుకొని సెట్ చేశాను. ఆ తర్వాత పక్కకు కూడా మనకి చెవు దగ్గర కూడా ఇట్లా కన్ను కింద కూడా ఇలా డెకరేషన్గా బాగా వస్తుంది కృష్ణుడికి. సో అది కూడా పెట్టాను అనమాట. సో ఓవరాల్గా బొట్ల భాగం ఇలా పెట్టాను. మీరు కూడా ఇలా ట్రై చేయొచ్చు, చాలా క్యూట్గా ప్రెట్టీగా అనిపించింది, నిజంగా కృష్ణులానే అనిపించింది.
వినాయక చవితి నిమజ్జనానికి కండువలు ఇలా యూస్ చేస్తాం కదా, ఏదో ఒకటి డామినేటింగ్ కలర్ ఉంటే బాగుంటుంది అన్నప్పుడు నాకు ఇది గుర్తొచ్చింది. సో ఎల్లో కలర్ దీనికి కొంచెం స్టిచ్ చేసేసి అలా స్టిచ్ ఏం చేసుకున్నాను మా ఫ్రెండ్ తోటి. ఆ తర్వాత ఎక్కడెక్కడైతే కొంచెం బ్లూ కలర్ పోయిందో దాన్ని కూడా సెట్ చేసేసి సొమ్ములన్నీ వేశాను. మెడలో మాత్రం ఎంత కుదిరితే అంత ముత్యాల హారాలు వేస్తే చాలా బాగుంటుంది అనమాట.
లుక్ భలే వస్తుంది. నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు కూడా ఎలా makeup వేయాలి, కృష్ణుడిలాగా ఎలా ముద్దు ముద్దుగా రెడీ చేయొచ్చు, ఆలస్యం చేయకుండా మీరు కూడా మీ పిల్లల్ని ఇలానే క్యూట్గా రెడీ చేయండి. ఇలా రెడీ అయిపోగానే కొంతసేపు అలా ఫొటోస్ వీడియోస్ తీశాను. ఆ తర్వాత మా అపార్ట్మెంట్లో మా ఫ్రెండ్స్ ఉంటారని చెప్పాను కదా, వాళ్ళని అత్త అని పిలుస్తుంది అనమాట అశుగడు. సో వాళ్ళందరికీ వెళ్ళి చూపించేసి కొంచెం సేపు వాళ్ళతో మురిపాలు ఇట్లా ఎంత క్యూట్ ఉన్నావు అంటే మేము మురిసిపోయి అలా వచ్చేసాక ఇంకింటికి రాగానే ఇంకా school బ్యాగ్ తీసుకొని బైక్ మీద దాన్ని డ్రాప్ చేయడానికి వెళ్ళిపోయాను. ఇవి అండి ముచ్చట్లు. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
Thank you.